ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్పాడు. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్రబాబు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పరామర్శించిన, లేదంటే అసలు అంటే రాష్ట్రంలో సమస్యలు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి ఆయన ఏ పర్యటనకు వెళ్ళినా అక్కడ ఒక హింసాకాండ రేగుతూ ఉంది. ఏంటి వెళ్ళిన ప్రతి చోట ఈ హింసాకాండకు కారణాలేంటి? ఒక చోట అంటే సరే ప్రజాగ్రహం ఉంది అనుకోవచ్చు, లేదంటే మరో చోట వెళ్ళిన తర్వాత మహిళలు నిరసన తెలిపారు ఒక చోట. ఇలా వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక ప్రజాగ్రహ వేషము, లేదంటే పోలీసులపై దాడులు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇది వ్యూహంలో భాగమా? రాష్ట్రంలో శాంతి భద్రతలను కొంత వాటిని శాంతి భద్రతను చెడగొట్టే ప్రయత్నమా, వ్యూహంలో భాగమా అనే ఒక వార్త వినపడతా ఉంది. ఎలా చూడాలి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ రెడ్డి గారు ఒక విలక్షణమైన వ్యక్తిత్వం ఉన్న, ధోరణి ఉన్న ముఖ్యమంత్రిగా మనం అప్పట్లో అనుకున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల కాలంలో ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే చుట్టూ పరదాలు కట్టేసేయాల. అంటే మనుషులు ఈయన చూడకూడదు, ఈయన మనుషులను చూడకూడదు. రెండోది, చెట్లు మొత్తం నరికేసేసేయాలి, చెట్లు ఉండటానికి వీల్లేదు, చెట్లు అంటే అసహ్యం. మూడోది, అంటే ఈ గవర్నమెంట్ ఏమో కోటి మొక్కలు నాటాలని పిలిపించింది, అది వేరే విషయం, అది డిఫరెన్స్. సరే, మూడో అంశం, 10 కిలోమీటర్ల దూరంలో ప్రయాణించాలన్నా హెలికాప్టర్.
ఓకే,
గవర్నమెంట్ మనీ కదా, సొంత మనీ కాదు, పవర్లో ఉన్నారు కదా. ఇంకొక అన్నిటికంటే మించి విచిత్రమైన అంశం ఏంటంటే, పైన హెలికాప్టర్ వెళ్తుంటే కింద రోడ్డు మీద జనం కూడా ఖాళీ చేయించారు. ఇవన్నీ మనం చూసాం, నవ్వుకునే అంశమే అప్పట్లో. ఇప్పుడు సీన్ కట్ చేస్తే అదృష్టమో దురదృష్టమో ప్రభుత్వాలు మారినాయి, ఈయన పదవి మారింది. ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే సంవత్సర కాలం నుంచి ఎక్కడ పర్యటన చేయటానికి వెళ్తే అక్కడ పంచాయతీ. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఇన్ని సంవత్సరాల రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లేదా సమైక్య ఆంధ్రాలో ఏ మంత్రికి, ఏ ముఖ్యమంత్రికి, ఏ మాజీ పొలిటీషియన్కి, ఏ పొలిటీషియన్కి జరగని ఒక చెప్పుకోదగ్గ ఘర్షణ వాతావరణం ప్రతి పర్యటనలో ఎందుకు వస్తూ ఉంది అనేది సున్నిశతంగా కీన్గా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ 1 ఇయర్ కాలంలో ఆయన పర్యటనలన్నీ పంచాయతీలు ఎందుకు అవుతున్నాయి అనేది మనం ఆలోచిస్తే నిష్పక్షపాతంగా, పార్టీలకు అతీతంగా, అది ఫర్ ఎగ్జాంపుల్ 4-5 ఐటమ్స్ ఎగ్జాంపుల్గా తీసుకుందాం, అంటే టైం కన్స్ట్రైంట్ ఉంది కాబట్టి.
Okay okay.
గతంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా గుంటూరులో మిర్చి యార్డు పర్యటనకి పిలుపునిచ్చారు. యాక్చువల్గా అది అనాథరైజ్డ్ పర్యటన, పర్మిషన్ లేని పర్యటన. అటువంటప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ కోడ్లో ఉన్నప్పుడు పర్మిషన్ లేనప్పుడు అదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి తోలుకెళ్ళినట్టు జనాన్ని ఫుల్గా మొబిలైజ్ చేసి గుంటూరు మిర్చి యార్డుకి తోలుకెళ్ళారు. అది violation of code of conduct, అది వేరే ముచ్చట. వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం చేశారు? లోపల రచ్చ రచ్చ చేశారు. ఏం చేశారు? ఆ మిర్చి యార్డులో మిర్చికి సంబంధించిన బస్తాలను విధ్వంసం చేశారు. తర్వాత మిర్చి బస్తాలు మొత్తం లారీలు వేసుకొని దొబ్బుకుపోయారు. ఆ రైతులు ఏమైపోవాలా? వాళ్ళకి ఎంత నష్టం జరిగింది, దానికి బాధ్యత ఎవరు తీసుకోవాలా? వీళ్ళు వెళ్ళింది పర్యటనగా మిర్చి బస్తాలు దొంగిలించడానికా? అక్కడ ఎందుకు పెద్ద ఎత్తున రచ్చ జరిగి లొల్లి అయ్యి పంచాయతీ అయ్యి విధ్వంసానికి దారితీసింది? ఒక ఎగ్జాంపుల్. ఆ తర్వాత రాప్తాడు వెళ్ళాడు పర్యటనకి, ఎవరో కార్యకర్త చనిపోతే పరామర్శించడానికి. జనరల్గా ఆయన వెళ్ళాడంటే ఎవరన్నా చనిపోతే వెళ్తుంటాడు, ఎందుకంటే వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు కదా, అప్పుడప్పుడు విజిట్లో వస్తాడు, పర్యటనకి వెళ్తాడు, రచ్చ అవుతుంది. ఈ రాప్తాడు రచ్చకి కారణం ఏంటనేది ఇప్పుడు కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. రాప్తాడులో హెలికాప్టరు విధ్వంసం చేశారు ఎన్డీఏ కూటమికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, శక్తులు అని ఒక బ్లేమ్ స్టార్ట్ చేశారు. యాక్చువల్గా అలా చేయటం వల్ల ఈయన రిటర్న్ బెంగళూరు కారులో వెళ్ళవలసిన అనివార్య పరిస్థితి ఏర్పడిందంట. వాస్తవం ఏంటంటే వీళ్ళు హైర్ చేసుకున్న హెలికాప్టర్ ఏవియేషన్ సంస్థ నుంచి బెంగళూరు టు రాప్తాడు వన్ వేనే హైర్ చేసుకున్నారు. రిటర్న్ హైర్ చేసుకోవాలా, అది ప్రీ ప్లాన్డ్. రిటర్న్ రోడ్డు మార్గంలో వెళ్ళటం ప్రీ ప్లాన్డ్, అది తర్వాత వెలుగులోకి వచ్చింది. రెండో అంశం, హెలికాప్టరు విధ్వంసం చేస్తే విండ్షీల్డ్లో ఏదో చెప్తున్నారు, అది ఫ్లయింగ్ కాదు కాబట్టి ఈయన రోడ్డు మార్గాన్ని వెళ్ళాల్సి వచ్చింది అని ఒక అభియోగం మోపారు. అది ఫ్లయింగ్ అవ్వకపోతే ఈ సంఘటన జరిగిన ఒక పావు గంటకి హెలికాప్టర్ వెళ్ళిపోయింది, ఫ్లై అయిపోయింది. మరి ఈయన తీసుకెళ్ళటానికి ఏంటి ప్రాబ్లం? మూడో అంశం, అది డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళా, వేరే దగ్గర ఆగింది. ఎందుకు ఆగింది? నాలుగో అంశం, అందులో ఒక సూట్ కేసు మిస్ అయిందంట. ఆ సూట్ కేసు ఏంది అసలు, ఎవరిది, అందులో ఏమున్నాయి, వీళ్ళు ఏం ప్లాన్ చేస్తే ఏ కుట్రలో భాగంగా ఆ సూట్ కేసు అక్కడ పెట్టారు, ఎందుకు తీసుకెళ్లారు? నాలుగోది, హెలీప్యాడ్ దగ్గరికి రమ్మని వాట్సాప్ మెసేజ్లు ఇచ్చింది తోపుతుర్తి అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ అని చెప్పి ప్రాథమిక విచారణలో తేలింది. ఇప్పుడు కేసు దర్యాప్తు జరుగుతుంది. నాలుగోది, ఆ ప్రాంతానికి అంతమంది మనుషులతో రావద్దు, రోడ్డు సౌకర్యం లేదు అని పోలీసులు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అయినప్పటికీ పెద్ద ఎత్తున జమ చేయటం మనుషుల్ని, కార్యకర్తల్ని హెలీప్యాడ్ వరకు పిలవటం, అక్కడ రచ్చ క్రియేట్ చేయటం, ఆర్టిఫిషియల్లీ ప్రీ ప్లాన్డ్ క్రియేటెడ్ రచ్చగా మనం బయటకు వచ్చింది వెలుగులోకి. కేసు దర్యాప్తు జరుగుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం, తెనాలి ఘటన. తెనాలిలో ఒక గంజాయి ముఠ, రౌడీ షీటర్గా రికార్డ్ అయిన ముగ్గురు వ్యక్తులు, వాళ్ళ మీద గంజాయి బ్యాచ్గా కూడా పిలువబడుతున్నారు. ఒక్కొక్కరి మీద 10 కేసులు ఉన్నాయి. రౌడీ షీటర్ నంబర్ 205 దగ్గర నుంచి ముగ్గురికి తెనాలిలో రౌడీ షీటర్ ఓపెన్ చేయబడింది. వాళ్ళని గంజాయి కింద ఒక కానిస్టేబుల్ స్టేషన్కి తీసుకొస్తే విచారణకి ఆ కానిస్టేబుల్ మీద దాడి చేశారు. దాడి చేసినప్పుడు కానిస్టేబుల్ కేసు పెట్టాడు, అది వేరే విషయం. ఆ దాడి చేసినప్పుడు వీళ్ళని పోలీసులు రోడ్డు మీదకి తీసుకొచ్చి కట్టెలతో కొట్టారు. కొట్టడం అనేది పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవటం అనేది తప్పే. It's a violation of Indian constitution article 14 and 21. అది పక్కన పెడదాం, అది ఎవరు సమర్థించట్లే అంతవరకు, ఆ పార్ట్ వరకు. అయితే వీళ్ళు దళితులు కాబట్టి దళితులను కొడతారా అని ఈయన పర్యటన పిలిపించాడు. అసలు అంటే గంజాయి బ్యాచ్కి మద్దతుగా, ఒక అరాచక శక్తులకి మద్దతుగా, ఒక రౌడీ షీటర్స్కి మద్దతుగా పర్యటనకి పిలిపివ్వటం ఏ విధంగా కరెక్ట్ అనేది ఆలోచన చేసుకోవాలి. అంటే ఈ పార్టీకి అటువంటి నేర చరిత్ర కలిగిన వాళ్ళు, గంజాయి బ్యాచ్ వాళ్ళు అవసరం పడతారు కాబట్టి ఎందుకైనా మంచిది మనం మంచిగా టైఅప్ చేసుకుంటే బెటర్ అనా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రౌడీ షీటర్స్ అందుబాటులో అక్కడెక్కడ ఎవరు లేరు, వాళ్ళని పంపించేశారు దరిదాపుల్లో లేకుండా. ఎందుకు? నెక్స్ట్ పాయింట్, ఆ రౌడీ షీటర్కి సంబంధించిన కుటుంబ సభ్యుల్ని ముందు పెట్టి ప్రపంచానికి చూపించారు. ఇదిగో ఈ రౌడీ షీటర్ గంజాయి బ్యాచ్ వాళ్ళ కూతురు, వాళ్ళ తల్లిదండ్రులు ఈ అమ్మాయికి ఎట్లా పెళ్ళి అవుద్ది అంటాడు. అంటే ఇక అమ్మాయికి పెళ్లి కాకుండా చేసాడు ఆల్రెడీ, ఆయన చేసాడు పాపం.
ఆయనే
అంటే తెలిసి చేశాడో తెలియక చేశాడో మనకు తెలదు. రిజల్ట్ ఏంటి? ఈ గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్కి సంబంధించిన అమ్మాయి ఆమెకి ఎట్లా పెళ్ళి అవుద్దని చెప్పేశాడు.
ఈయనే.
అది తప్పు కదా, ప్రపంచానికి అట్లా మెసేజ్ ఇవ్వచ్చా? నాలుగోది
అంటే పుసుకున్న భవిష్యత్తులో పెళ్లి కాకపోతే నేను అప్పుడే చెప్పా ఆమెకు పెళ్లి కాదని అంటాడు.
మళ్ళీ అదొకటి. అంటే ఆలోచన విధానాన్ని మనం సునిశ్చితంగా నిశ్చితంగా గమనించాలి. ఇంకొక పాయింట్ మాట్లాడుతూ ప్రెస్లో రకరకాల పేపర్లు పట్టుకొని స్క్రిప్ట్ యథావిధిగా ప్రెస్ మీటే స్క్రిప్ట్ అనుకో, ఇది కూడా పేపర్లు అటు ఇటు తిప్పి ఇబ్బంది పడ్డాడు. అందులో మాట్లాడుతూ తెనాలిలో నేరం జరిగితే మంగళగిరిలోకి వెళ్ళి ఎట్లా అరెస్ట్ చేస్తారంటాడు. అక్యూజ్డ్ మంగళగిరిలో అంటే మంగళగిరిలో అరెస్ట్ చేయరా?
అమెరికాలో ఉన్న అరెస్ట్ చేయొచ్చు,
తీసుకొచ్చి చేస్తున్నారు కదా, మరి మంగళగిరిలో ఎట్లా అరెస్ట్ చేస్తారంటాడు.
చేస్తున్నారు కదా.
ఇంకోటి ఆ ఫోటోలు చూపిస్తూ ఈ విక్టర్ అనే వ్యక్తి జూనియర్ న్యాయవాది, ఆయన ఎట్లా అరెస్ట్ చేస్తారంటాడు. అంటే అరెస్టు చేయటంలో ప్రొఫెషన్ని బట్టి, క్వాలిఫికేషన్ని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, జెండర్ ఆడా మగాన్ని బట్టి అరెస్టులు ఉంటాయా? చట్టం అట్లా ఉందా డెఫినేషను? మరి ఆ మాటలకు మీనింగ్ ఏంటి అంటే సందర్భం లేని ఒక ఆందోళనతో, ఫ్రస్ట్రేషన్తో ఆయన మాట్లాడిన మాటలు రసావసాయిని. ఇది పక్కన పెడితే ఈయన వెళ్ళింది దళితుల్ని పరామర్శించడానికి అని ట్యాగ్ వేశారు. మరి అదే దళితులు ఈయనకి అగనెస్ట్గా అక్కడ ఉద్యమం చేస్తున్నారు ఆ వెళ్ళిన రోజు వ్యతిరేకిస్తూ.
అవును.
ఇంకొకటి పరాకాష్ట, వాళ్ళ కార్యకర్తని పోలీస్ జీప్ ఎక్కించి జై జగన్ సీఎం జగన్ అని అర్పించాడు.
అవును.
ఎందుకు ఈ వికృతమైన చేష్టలు? పర్యటనకి వెళ్ళింది పర్పస్ ఏంటి? అక్కడ చేసిన రచ్చ ఏంటి? అనవసరంగా తెనాలి పర్యటన మిస్ఫైర్ అయింది. ఈ మధ్య దాని తర్వాత సబ్సిక్వెంట్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే పొదిలి ప్రకాశం డిస్టిక్లో ఒక పర్యటనకి వెళ్ళాడు. ఆ పొదిలిలో పొగ పెట్టారు. ఎందుకు పెట్టారు అక్కడ? అసలు పొదిలి పర్యటనకి వెళ్ళటానికి ముందు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగింది? అమరావతి వేశ్యల రాజధాని అని వాళ్ళ ఛానల్లో వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టుల చేత, వాళ్ళ యాంకర్స్ చేత చెప్పించారు, స్క్రిప్ట్ రాసి. అది పెద్ద ఎత్తున ఉద్యమానికి దారి చేసింది. అందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఆ మహిళలు అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి.
అవును.
సరే, దాని మీద కేసులు కథ నడుస్తుంది, అది వేరే విషయం. అంత మనోభావాలు దెబ్బతిన్నప్పుడు అది కేవలం అమరావతి భూములు ఇచ్చిన 29 గ్రామాల ప్రజల సమస్య కాదు, ఆంధ్ర రాష్ట్రాల సమస్య, మనోభావాలు దెబ్బతిన్న సమస్య కదా.
కాదు.
మహిళలు ఉద్యమాలు చేస్తూ ఉంటే పొదిలి పర్యటనకి వెళ్ళినప్పుడు మహిళలు శాంతియుతంగా నిరసన తెలియజేసే ప్రక్రియలో భాగంగా ప్లకార్డ్స్ పట్టుకొని బ్లాక్ బెలూన్స్ ఎగరేశారు. మరి వాళ్ళ మీద చెప్పులతోటి రాళ్లతోటి దాడి చేపించింది ఎవరు, ఎందుకు చేపించారు? దాడి చేపించడానికి ప్రీ ప్లాన్డ్గా చెప్పుల బస్తాలు, రాళ్ల బస్తాలు అక్కడ పెట్టుకొని అరేంజ్మెంట్ చేశారనేది వెలుగులోకి వచ్చింది. పోలీసుల్ని ఆడవాళ్ళని తలకాయలు పగలగొట్టే విధంగా రాళ్ళు వేసి ఎందుకు అంటే ఉద్రిక్తమైన వాతావరణం ఎందుకు క్రియేట్ చేశారు? అది క్రియేట్ చేసిందే కదా.
రైట్
సో ఇంకొక విషయం నేను మాట్లాడట్లా.
sir.
ఆయన పొగాకు కేజీ 39,000 అన్నాడు. కేజీ 39,000 పొగాకు ఎక్కడుందో మనకు తెలవదు, ఆ విషయం ప్రస్తావించట్లా నేను. ఇక్కడ మళ్ళీ ఉద్రిక్త వాతావరణం, ప్రతి పర్యటన ఎక్కడ చూసినా కూడా ఒక ఉద్రిక్తమైన వాతావరణం, క్రియేట్ చేయబడిన వాతావరణం. అంటే దీని వెనక కావాలని శాంతి భద్రతల సమస్యను సృష్టించి రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు రాకుండా చేసి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమంలో భాగంగా ప్రీ ప్లాన్డ్గా ఈ పర్యటనలు ఉన్నాయా అనేది సందేశాత్మకంగా ఉంది, మనకు అనిపిస్తూ ఉంది.
Okay.
ఎందుకంటే అమరావతి వేసల రాజధాని, అక్కడ HIV వాళ్ళు ఎక్కువ ఉంటారంటే విదేశస్తులు పెట్టుబడి పెట్టడానికి వస్తారా ఆంధ్రప్రదేశ్కి, రాజధానికి అమరావతికి రారు అంటే రాకూడదని ఇటువంటి కామెంట్స్ చేపించారా? తర్వాత ప్రతి పర్యటన కూడా విధ్వంసం కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల చేత ఎందుకు చేపిస్తున్నారు? పర్యటన చేసేటప్పుడు జన సమీకరణ చేసుకొని ఏదో పార్టీ సమావేశాలు పెట్టినట్టు ఎందుకు పెట్టవలసి వస్తుంది? ఇన్ని అంశాలు మనం పరిశీలించినట్టయితే ఈయన ఒక ప్లాన్డ్, ప్రీ ప్లాన్డ్, ఫిక్స్డ్ మోటోతో, మాలఫైడ్ ఇంటెన్షన్ తోటి ఇటువంటి పర్యటనలో రచ్చ క్రియేట్ చేసి శాంతి భద్రతలు ఆటంకం కలిగించే విధంగా చేయాలని చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది మనం చూసినట్టయితే సంఘటనలు.
Right sir, thank you so much.
Thank you.